కుడి నుంచి వింటే ఎడమకు వచ్చారు. అయితే దేవుడు ఏమంటారంటే ఆయన చెప్పిన మాటలు అవన్నీ కూడా మన హృదయంలోనికి తీసుకోవాలంటే దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకనే చెవి గలవాడు వినుగాక అని బైబిల్లో రాయబడి ఉంది. దేవుడు ఊరికే చెప్పలేదు, చెవి గలవాడు వినుగాక. Who has ears, let him hear. అందుకని మన చెవిని మనం అనేకమైన మాటలు ప్రతిరోజు ఉదయం లేవగానే వింటాం, నైట్ పడుకునేంత వరకు వింటాం. అయితే టీవీలో వింటాం, ఫోన్లో వింటాం, మనుషుల యొక్క మాటలు రోడ్డు మీద బయట ఎవరు కలుసుకుంటామో వారి మాటలు మనము వింటూ ఉంటాం. అయితే అన్ని మాటలు కూడా మనము ఏదైతే అవతల వారు చెప్తున్నారో అన్నీ కూడా మనం నమ్మేయడానికి లేదు. ఎందుకంటే మరి లోకంలో చెప్పే మాటల్లో సత్యం ఉంటుంది, అబద్ధము కూడా ఉంటారు, మంచి చెడు రెండు ఉంటాయి. అయితే దేవునిలో ఉన్న మనము ఏ రీతిగా ఉంటున్నాము? మనము సరిగ్గా ఒక వ్యక్తి చెబుతున్న విషయం నిజమా కాదా, అది సత్యమా అబద్ధమా అనే విశ్లేషణ మనం చేసుకోకపోతే ఎవరేం చెప్తే మనము వినేస్తాన్ని నమ్మేస్తాం. అందుకనే మనకి దేవుడు చెవికి ఈ బుర్రను కూడా అటాచ్ చేశారు. అంతే కదండి, చెవికి ఏం అటాచ్ చేశారు? బుర్రని అటాచ్ చేశారు. బుర్రతో పాటు హృదయాన్ని కూడా అటాచ్ చేశారు. ఒక రోజున ఒక మెడికల్ కాలేజ్ ఉంది. మెడికల్ కాలేజ్ తెలిస్తే డాక్టర్లు ఉంటారు. డాక్టర్లు ఏం చేస్తారు? అస్థిపంజరాలు ఉంటారు, తెలుసు కదా మీకు. అస్థిపంజరాలు ఎముకలు తీసుకుని అన్ని కలిపి సెట్ చేయాలన్నమాట. ఒక టేబుల్ తీసుకుని ఫైనల్ ఇయర్లో ఏం చేయాలంటే ఎముకలు ఇస్తారన్నమాట. ఎముకలు అంటే అన్ని సెట్ చేసి టేబుల్ మీద పెడతారు. అప్పుడు ఒక వ్యక్తి ఏం చేశాడంటే చెవు ఒక చోట, అలాగే నాలుగు ఒక చోట, బుర్ర ఒక చోట పెట్టాడంట. అంటే సరిగ్గా పెట్టలేదండి, ఎముకలు ఒక ఆర్డర్లో పెట్టాలా పెట్టలేదు. చెవు ఒక చోట, బుర్ర ఒక చోట, అలాగే చెయ్యి ఒక చోట పెట్టాడంట. సాధారణంగా ఎలా పెట్టాలి? తల ఫస్ట్, తర్వాత చెవి, తర్వాత చెయ్యి అని వస్తుంది. ఫస్ట్ బుర్ర పెట్టేసి బుర్ర కింద అంటే చెయ్యి పెట్టేసాడంట. మెదడులో నాలుగు అంటారు కదా, అలాగా పెట్టాడంట. చూడండి, అలాగా కొంతమంది మరి సరైనటువంటి గ్రహింపు లేక ఆ నాలుగు సంవత్సరాలు చదివిన సరైనటువంటి సత్యాన్ని, సరైనటువంటి సబ్జెక్ట్ని గ్రహించడానికి చేస్తారు. అయితే దేవుని బిడ్డలుగా మనము ఈ లోకంలో ఎవరేం మాట్లాడుతున్నారో వారిని జాగ్రత్తగా మనము పరీక్షించాలి. లేదంటే ఎవరేం చెప్తే అదే నిజమని మనము నమ్మేస్తే ప్రమాదం ఉంది. అందుకనే విచక్షణ జ్ఞానము దేవుడు మనకి ఇచ్చారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకనే ప్రతి ఒక్కరికి దేవుడు హృదయమును, మనస్సును, జ్ఞానమును ఇచ్చారండి. అందుకనే వారిని మీరు బాగా వాడండి అని చెప్పారు. అందుకనే దేవుడు ఏం చెప్పారు? మరి మీరు మీ హృదయాన్ని మంచి నేల వలె పెట్టుకోవాలని చెప్పారు.
మంచి నేల వలె మనం పెట్టుకుంటే ఏది సత్యమో ఏది అసత్యమో మనం చక్కగా గ్రహించగలము. అందుకనే దేవుని విశ్వాసులారా, మరి లోకంలో మనం చాలాసార్లు జరిగేది ఏంటంటే, మనకి చాలాసార్లు మానవులుగా చేసేది ఏంటంటే, ఒక యాభై మంది ఉన్నారనుకోండి, ఆ యాభై మందిలో ముప్పై మంది ఏం చేస్తే మిగతా ఇరవై మంది కూడా అదే చేస్తారు. సాధారణంగా గ్రహించండి, యాభై మందిలో ఒక ముప్పై మంది ఏం చేస్తే మిగతా ఇరవై మంది కూడా అదే పని చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్, మీకు ఏదైనా కోల్గేట్ పేస్ట్ అనుకోండి, చాలా మంచిది చాలా మంచిది అని డాక్టర్లు ఎక్కువ మంది చెప్పారు అనుకోండి, టీవీలో చెప్పారు, ఏం చేస్తారు? అదే కరెక్ట్ అని నమ్ముతారు. వాళ్ళు స్వయంగా దాన్ని పరీక్షించి తెలుసుకోరు, వాళ్ళు చెప్పారు కాబట్టి అది నమ్ముతారు. అయితే అందరికీ అది పడకపోవచ్చు, కొంతమందికి ఆ పేస్ట్ పడకపోవచ్చు, అది నిజం కాకపోవచ్చు, వాళ్ళు చెప్పేది కరెక్ట్ కాకపోవచ్చు. అయినప్పటికీ ఎక్కువ మంది ఏం చేస్తారు, అదే కరెక్ట్ అని చాలా మంది చేసేస్తూ ఉంటారు. అయితే దేవుని బిడ్డలుగా మనం ఎలా ఉండాలంటే, దేవుడు మనకి పరీక్షించేటువంటి మనసు జ్ఞానాన్ని ఇచ్చారు కాబట్టి ఏది సత్యమో ఏది అసత్యమో మనము గ్రహించాలి. ఆది యందు అపవాది ఏం చేస్తాడు? ఆదామవ్వలకి ఏమన్నాడు? వారి చెవిలో ఇది నిజమా అన్నాడు. ఏమన్నాడు? ఒకటే మాట, ఇది నిజమా అన్నాడు. అంతే, దెబ్బకు పడిపోయారు, ఒక్క మాట పడిపోయారు. పెద్ద ఏం మాట్లాడలేదు, పెద్ద ప్రసంగం ఏం చేయలేదు సాతాను గారు. జస్ట్ ఒకటే మాట ఏమన్నాడు? ఇది నిజమా అన్నాడు. అంతే. ఆ ఒక్క మాట ఎప్పుడైతే గుచ్చుకుందో వారి మనసంతా మారిపోయిందండి. అందుకనే మనం చాలా జాగ్రత్తగా మనం విన్న వాటిని కన్న వాటిని పరీక్షించాలి. వాటిని చెక్ చేసుకున్న తర్వాతే అది నిజము అని మనకు అనిపిస్తేనే దాన్ని నమ్మాలి, లేకుంటే అది మనకి మరి కీడునే చేస్తారు. కాబట్టి దేవుని విశ్వాసలాగా మన జీవితంలో అటువంటి విషయాలు మనకి ఎన్నో చెప్పబడ్డాయి. మరి మన జీవితంలో అయితే పదాజ్ఞలు దేవుడు మనకి ఇచ్చారు. ఏమి ఇచ్చారండి? పదాజ్ఞలు మనకి ఇచ్చారు, టెన్ కమాండ్మెంట్స్ ఇచ్చారు. ఆ రీతిగా మరి చూస్తే ఎవరైతే తమ జీవితంలో ఆ పదాజ్ఞలకు మరి తగినటువంటి జీవితాన్ని జీవిస్తారో, ఈ విషయం నాకు దేవుడు చెప్పారు. దేవుడు నన్ను ఇలా ఉండమన్నారు, ఇది కరెక్ట్ అని మనము అలా జీవించాలి తప్ప మరి మన సొంత ఆలోచనల్ని ఉపయోగించేసి లోకం చెప్పిన మాటలు మనం విన్నామనుకోండి, దేవుని యొక్క మాటల్ని మనము పెడచెవిన పెట్టేస్తాం. అందుకనే మనం చాలా జాగ్రత్తగా దేవుని యొక్క వాక్యానుసారంగా మనం ముందుకి వెళ్ళాలి. అందుకనే మనందరికీ సెల్ఫ్ ఇండివిజువల్ ఫెయిత్ మనకి ఉండాలి. మనకంటూ ఒక విశ్వాసము పరిపూర్ణంగా ఉండాలి. ఎవరేం చెప్పినా నాకంటూ ఒక ఆలోచన ఉండాలి అనే ఒక దృక్పథం మనకి ఉండాలండి. మరి ఆ రీతిగా లేకపోతే మనం దారి తప్పిపోతాం. అందుకనే దేవుడు ఎప్పుడు చెప్తారు, ఎవరైతే ఈ నా మాటలు గ్రహిస్తారో వారు బండ మీద ఇల్లు కట్టుకున్న వారితో సమానం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి దేవుని సంగమా, మరి లోకంలో మన చెవి మరి దేవుని యొక్క మాటలకు మరి అంగీకారంగా ఉంటూ మన మనస్సు మన జ్ఞానం దేవుని ప్రకారం నడుచుకుంటే మనకంతా మంచి జరుగుతుంది. ఒకవేళ కొన్ని ఇబ్బందులు శ్రమలు మనకి రావచ్చేమో, అయినప్పటికీ లేదు, మన జీవితంలో దేవుడు మంచినే ఆయన చేస్తారు, గొప్ప ఆశీర్వాదాలు మనకి ఇస్తారండి. మరి మనం చూస్తే దేవుని యొక్క శిష్యులేమి మరి వారు పని లేక మామూలుగా వారు దేవుడు వెళ్ళమంటే వెళ్ళలేదు బయటికి. ఒక ఉద్దేశంతో దేవుడు వారిని ఏర్పాటు చేసుకున్నారు. ఇదిగో నా కార్యాలను మీరు చేయండి, బయటికి వెళ్ళండి లోకంలోకి, నా కొరకు జీవించండి, నన్ను వెంబడించండి అని చెప్పారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అలా విన్నవారు దేవుని యొక్క మాట ప్రకారం వారు జీవించారు. దేవుని యొక్క వాక్యానుసారంగా వారు ముందుకు వెళ్ళారండి. అందుకనే వారి జీవితంలో గొప్ప ఆశీర్వాదాలు వారే కాకుండా అనేక మంది చూడగలిగారు. సాధారణంగా క్రైస్తవ జీవితంలో ఎలా ఉంటుందంటే, మొన్న ఒక పాస్టర్స్ ఫెలోషిప్ మీటింగ్ లో ఒక మీటింగ్ జరిగిందనమాట. ఆ మీటింగ్ లో చాలా మంది సేవకులు మాట్లాడుకున్నాం అన్నమాట. అయితే అందరికీ వచ్చిన ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, మరి కొంతమంది ఏమనుకుంటారంటే వారి జీవితంలో దేవునితో నేను ఈ ప్రకారంగా జీవిస్తే చాలు అనుకుంటారంటారు. అంటే దేవునికి నా జీవితంలో ఒక రోజు నేను ఇస్తే చాలు అనుకుంటారంట. ఏమనుకుంటారంటే ఒక రోజు ఇస్తే చాలు దేవునికి, మిగతా అన్ని రోజులు నన్ను దేవుడు చూసేసుకుంటారు అనుకుంటారంట. అయితే ఒక ఊర్లో ఏమైందంటే, అలాగా ఒక చర్చిలో ఒక రెండు వందల మంది ఉంటే ఒక నూట ఇరవై మంది ఏం చేస్తారంటే, దేవునికి ఒక రోజు నేను ఇస్తే చాలు వారంలో అనుకుని దేవుని పూర్తిగా ఆ ఒక్క రోజు మరి దేవుని సన్నిధిలో ఉంటారంట. అయితే మిగతా మరి గంటల్లో మిగతా సమయాల్లో దేవునికి దూరం అయిపోతున్నారంట. అయితే ఏమైంది అక్కడ ఆ నూట ఇరవై మంది అలా చేయడంతో మిగతా ఎనభై మంది కూడా ఆ నూట ఇరవై మంది లాగా ప్రవర్తిస్తున్నారంట. అవును, వాళ్ళు అలాగే చేస్తున్నారు కదా, దేవునికి ఒక రోజు ఇస్తున్నారు, మనం కూడా ఒక రోజే ఇవ్వాలన్నమాట అని వారు అనుకుని ఒక్క రోజు దేవునికి ఇస్తున్నారంట వారంలో. తద్వారా మిగతా రోజులు దేవునికి దూరం అయిపోతున్నారు. అంటే ఇక్కడ మీకు అర్థమవ్వాలి, నేను ఇందాక చెప్పిన ఉదాహరణ దీనికే. ఎవరు ఏం చేస్తే, ఎక్కువ మంది ఏం చేస్తే మానవులుగా మనం కూడా వారిలాగే ప్రవర్తించడానికి ప్రయత్నిస్తూ ఉంటాం. సహజంగా అటువంటి ప్రేరేపణలు మనకు వస్తాయి. అందుకనే యేసుక్రీస్తు వారు ఏం చెప్పారంటే, మీకంటూ సొంతంగా ఒక మనసుని ఇచ్చాను కదా, మీకంటూ సొంతంగా ఒక బుర్రనిచ్చాను కదా, మీకంటూ సొంతంగా ఆలోచించే శక్తిని ఇచ్చాను కదా, కాబట్టి మీరు నా పట్ల మీకు ఎలా అనిపిస్తే అలాగే మీరు ఉండాలి తప్ప బయట విషయాలు బట్టి వేరే వారిని బట్టి మీరు ప్రభావితము చెందకూడదని అందుకనే దేవుడు చెప్పారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకనే మంచి నేలలో పడిన విత్తనాలు అవి నూరంతలుగా ఫలించాయండి. ఎవరు కూడా దాన్ని ఎత్తుకెళ్ళ లేకపోయారు, ఎవరు దాన్ని తీసుకోలేకపోయారు. ఎందుకంటే ఎవరు ఎందుకు ఎత్తుకెళ్ళలేకపోయారంటే, ఎందుకు తీసుకోలేకపోయారంటే వారికంటూ ఒక స్టాండ్ ఉంది, వారికంటూ ఒక ఆలోచన ఉంది. ఎవరు ఎలా ఉన్నా, ఎవరు ఏమి ఎలా ఆలోచించినా నాకు దేవునికి మధ్య ఈ రీతిగా నాకు ఆలోచన ఉంది, ఇలాగే ఉంటాను. ఒకరి బట్టి నేను నా ఆలోచన నేను మార్చుకోను, ఒకరి బట్టి నేను నా యొక్క ఆలోచన విధానము మార్చుకోను అని ఎవరైతే దేవుని విషయంలో స్థిరంగా ఉంటారో వారిని దేవుడు ఇంకా ఉన్నతంగా దీవిస్తారని. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకనే ఆ తర్వాత మరి నెల రోజులైన తర్వాత నూట ఇరవై మంది కూడా తెలుసుకున్నారంట, అవును దేవునికి ఏదో ఒక రోజు ఇచ్చేసి దేవునితో ఉన్నానని మేము అనుకుంటున్నాం, కానీ అది కరెక్ట్ కాదు, తప్పది. దేవునితో సంపూర్ణంగా అన్ని రోజులు గడపాలి, దేవుని సన్నిధిలో అన్ని వేళలా మేము గడపాలని వారు నిర్ణయించుకున్నప్పుడు మరి మిగతా ఎనభై మంది కూడా వారు కూడా తెలుసుకుని అదే మంచి మార్గంలో వెళ్ళారంట. ఆ ఎనభై మంది కూడా చెప్పారంట, అనేక మంది సేవకులు మీకంటూ ఒక ఆలోచన మీకు ఉండాలి, ఏది సరైనదో దేవునికి మీ పట్ల అది చేయండి చాలు అని చెప్పినప్పుడు వారు గ్రహించి ఆ విధంగా చేశారు. అలా చేసినప్పుడు మరి రెండు వందల మంది కూడా ఐక్యంగా చక్కగా అన్ని వేళలా దేవుని స్తుతిస్తూ ఆరాధిస్తూ గొప్ప శక్తిని పొందుకున్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి బయట పరిస్థితులు బట్టి కాదు, బయట మనుషులు బట్టి కాదు, మనకి దేవునికి మధ్య సంబంధాన్ని బట్టి మనం ఆత్మీయ జీవితంలో నిలకడగా ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.